హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్ పూర్ణం కుడుములండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదండి. ఇవైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం పూర్ణంతో ఏం ప్రిపేర్ చేసుకున్నా కానీ ఒక్కొక్కసారి పగిలిపోయి పూర్ణం బయటకు వచ్చేస్తుంది కదండి. సో అలా కాకుండా ఈ విధంగా నీట్గా పూర్ణం అనేది బయటికి రాకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. మీకు ఆలస్యం చేయకుండా పూర్ణం కుడుములు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టఫింగ్ కోసం పూర్ణం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది. నానబెట్టుకున్న పప్పులో వాటర్ పోసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మెత్తగా అయితే ఉడికించుకోవాలి లో ఫ్లేమ్ మీద. ఎంత మెత్తగా అంటే మనం చేత్తో మెదిపితే ఈ విధంగా మెత్తగా అయిపోయేటట్టు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకుని పప్పుని పక్కన పెట్టుకోవాలి. నిమిషాల తర్వాత ఉడికించుకున్న పప్పు అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా పప్పు గుత్తుతో మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పప్పు తగిలేటట్టు మెదుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా స్లోగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకుని పప్పుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసి ఇది కరగడానికి ఒక స్పూన్ వాటర్ వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. ఒక స్పూన్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. బెల్లం ఉడికి ఇలా బాగా నురగలు రావడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి చల్లారిన శనగపప్పు వేసుకోవాలి. మనకి పూర్ణం పర్ఫెక్ట్గా రావాలంటే బెల్లం పూర్తిగా కరిగి నురగ వస్తున్నప్పుడే శనగపప్పు వేసుకోవాలండి. ఇది బాగా ఉడికేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికి దగ్గర పడిన తర్వాత ఇందులోకి అర స్పూన్ యాలకుల పౌడర్ వేసి కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వేరే కళాయి పెట్టుకుని 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ పొడి బియ్య పిండి వేసుకోవాలి. ఈ కప్తో హాఫ్ కప్ పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్య పిండితో పూర్ణం కుడుములు చేస్తే చాలా బాగా వస్తాయండి. ఇవి వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద 2 నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పిండి ముద్ద కూడా బాగా చల్లారకూడదండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వాటర్తో చెయ్యి తడుపుకుని పిండి బాగా కలుపుకుంటే పిండి బాగా సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా బాగా కలుపుకుని వీటిని సెపరేట్ చేసుకోవాలి, ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని వేరే సెపరేట్ ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకున్నాం కదండి, దాన్ని చెయ్యి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి, మరీ పెద్దగా కాకుండా. తర్వాత పిండి ముద్దని ఈ విధంగా ప్రెస్ చేసుకుని మధ్యలో పూర్ణం బౌల్ని పెట్టేసి కవర్ చేస్తూ నీట్గా సీల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా సీల్ చేసుకుని ఎక్కడా క్రాక్స్ అనేది లేకుండా నీట్గా రోల్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ మొత్తం పూర్ణం కుడుములన్నీ కూడా ఎక్కడ క్రాక్స్ అనేది లేకుండా సాఫ్ట్గా రోల్ చేసి మొత్తం అన్నీ కూడా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఇవి ఫ్లవర్స్లో ఎలా వచ్చాయంటే, ముందుగా ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుని వాటర్ లేకుండా ఫిల్టర్ చేసుకుని తర్వాత రైస్ని ఈ విధంగా ప్లేట్లోకి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఈ రైస్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం కుడుముని వేసి మొత్తం కూడా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టిన రైస్ వేసి ఆవిరిలో ఉడికించడం వల్ల ఫ్లవర్స్ లాగా విచ్చుకుంటాయండి. తర్వాత ఇడ్లీ వేసుకుని ప్లేట్ ఒకటి తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకుని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు స్టాండ్ పెట్టుకుని దాని మీద ఇడ్లీ ప్లేట్ పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం కుడుములు ఉన్నాయి కదండి, అవి ఒకదానికొకటి అంటుకునేటట్టు కాకుండా గ్యాప్ ఇస్తూ పెట్టుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 20 మినిట్స్ పాటు ఇవి ఉడికించుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఇవి చక్కగా ఉడికిపోయాయి చూడండి. ఇవి వెంటనే తీసుకోకూడదండి, కొంచెం వేడి తగ్గి ఆవిరి అంతా కూడా పోయేంత వరకు వదిలేయాలి. చూడండి, ఇవి చక్కగా వచ్చేసాయి కదా, ఎక్కడ పగులు లేకుండా. అలాగే రైస్ కూడా చాలా బాగా కుక్ అయింది, చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. అలాగే చాలా ఈజీ ప్రాసెస్ కదండి, చూసారు కదా మీరే. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పై లేయర్ కొంచెం చప్పగా, అలాగే లోపల స్టఫింగ్ తీయ తీయగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఫ్రెండ్స్, ఈ వినాయక చవితికి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.